నిర్వాసితులకు ప్యాకేజీ ఇవ్వకుండా Arcelor Mittal Nippon steel plant ప్రజాభిప్రాయ సేకరణ ఎలా నిర్వహిస్తారు? నక్కపల్లి మండలంలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన Arcelor Mittal Nippon steel plant ఏర్పాటు కొరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. దీనిని వెంటనే నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము. భూములు, నివాసాలు త్యాగం చేసిన నిర్వాసితులకు ప్యాకేజీ కేవలం ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేలు మాత్రమే ప్రకటిస్తూ ఏకపక్షంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిని వ్యతిరేకిస్తూ నిర్వాసితులు పోరాడుతున్నా ప్రభుత్వం స్పందించకుండా నిర్వాసితులకు ద్రోహం చేస్తున్నది. ఇరవై ఐదు లక్షలు ప్యాకేజీ ఇవ్వాలి, వివాహమైన ఆడపిల్లలకు ప్యాకేజీ ఇవ్వాలి, సాగు భూములకు నష్టపరిహారం ఇవ్వాలి. ఈ సమస్యలు పరిష్కారం చేయకుండా ఆ భూములలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు ఏ విధంగా ప్రజాభిప్రాయ సేకరణ చేపడతారు? ఇది పూర్తిగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని ఉల్లంఘించడమే అవుతుంది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి ఉన్నప్పుడు నిర్వాసితులకు ఇరవై ఐదు లక్షలు ప్యాకేజీ ఇవ్వాలని చేసిన పోరాటాలలో కూటమి నాయకులు కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆనాడు పోరాటంలో పాల్గొన్న కూటమి నాయకులు పట్టించుకోకుండా నిర్వాసితులకు అన్యాయం చేస్తున్నారు.
నక్కపల్లి మండలంలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన Arcelor Mittal Nippon steel plant ఏర్పాటు కొరకు ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడం కోసం సన్నాహాలు ప్రారంభించింది. దానికి నిన్ననే పేపరు నోటిఫికేషను ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అయితే ఏదైతే ఈ Nippon steel plant, Arcelor Mittal steel plant ఉందో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరో తేదీన జీవో నంబర్ డెబ్బై ఆరు విడుదల చేయడం జరిగింది. ఇందులో రెండు విడతలుగా, మొదటి విడతలో రెండు వేల రెండు వందల ఎకరాలు, రెండో విడతలో మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు భూములు కేటాయింపులు చేస్తూ ఈ జీవో జారీ చేశారు. అయితే దీంట్లో భాగంగా ఇప్పుడు నక్కపల్లి మండలంలో రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, అమలాపురం, డిఎల్పురం, వేంపాడు ఈ రెవెన్యూ గ్రామాల్లో సుమారుగా రెండు వేల ఇరవై ఎకరాల్లో ఈ ఫస్ట్ విడత ఈ Nippon steel plant, Arcelor Mittal steel plant ఏర్పాటు చేయడం కోసం ఈ ప్రజాభిప్రాయ సేకరణ జరుపుతున్నారు. అయితే ఇప్పుడు సుమారుగా ఏడు వందల నలభై ఐదు కుటుంబాలు పీడిఎఫ్ అంటే ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్, ఇప్పుడు ఏ అయితే రాజీపేట, బోయిపాడు, బుచ్చిరాజుపేట, బుచ్చిరాజుపేట కొత్తూరు, చందనాళ్ళు కర్రివారి వీధి, తమ్మయ్యపేట, తుమ్మలపేట, పాటిమీద, మూలపర్ర, డిఎల్పురంలో వాడపేట, ఈ గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఏడు వందల నలభై ఐదు కుటుంబాలని నక్కపల్లి మండలంలోని పెదబోధగాలం రెవెన్యూలోకి తరలిస్తున్నారు. అయితే ఇప్పటికే ప్రభుత్వం ఈ ఏడు వందల నలభై ఐదు కుటుంబాలకి ఐదు సెంట్లు ఇళ్ల స్థలాలు కేటాయింపు చేస్తూ లాటరీ తీయడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి తరలించే సందర్భంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ప్యాకేజీ ఇవ్వాలి. ఈ ప్యాకేజీ మేము కోరుతున్నది ఇరవై ఐదు లక్షలు ఇమ్మని చెప్పేసి కోరుతున్నాం. ప్రభుత్వం, రాష్ట్ర హోంమంత్రి గారు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు, ఈ are and are అధికారి, నర్సీపట్నం రెవెన్యూ డివిజనల్ అధికారి, are and are అధికారి వీరు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని కేవలం ఐ ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ప్రకటించారు. ఈ ప్యాకేజీని నిర్వాసితులు ఎవరు కూడా అంగీకరించలేదు. ఇరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి అనేక రూపాయల ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. అయినప్పుడు కూడా ప్రభుత్వం దాని మీద ఏమాత్రం స్పందించకుండా నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ నిర్వాసితుల యొక్క ప్యాకేజీ పూర్తి స్థాయిలో ప్రకటించకుండా, అలాగే ఇప్పుడు ఈ ఏ అయితే గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఇంకా సాగు భూములకి నష్టపరిహారం చెల్లించాలి, డీఫారం సాగు భూమిలో ఉన్నటువంటి చెట్లకి నష్టపరిహారం చెల్లించాలి, బోరుబావులకు నష్టపరిహారం చెల్లించాలి, ఇవేమీ చెల్లించకుండా అలాగే వివాహమైనటువంటి ఆడపిల్లలకి నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి ప్యాకేజీ చెల్లిస్తామని చెప్పి భూసేకరణ చేసే సందర్భంలో జరిగినటువంటి అనేక గ్రామ సభలో అధికారులు హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు వాళ్ళ గురించి ఏమీ చెప్పనటువంటి పరిస్థితి. అలాగే చాలామంది అర్హులు ఈవేళ పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి అర్హులు చాలా ఈ గ్రామాల్లో ప్యాకేజీకి అర్హత పొంది ఉన్నారు. వారి గురించి మాట్లాడకుండా ఈవేళ సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీని ప్రజాభిప్రాయ సేకరణ ఎలా నిర్వహిస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం నిర్వాసితులకి ఇవ్వవలసినటువంటి రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ఇవ్వవలసినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి అప్పటి వరకు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన జరపతలపెట్టే ప్రజాభిప్రాయ సేకరణ నిలుపుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈవేళ విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంటు, లాభాల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంటు, ముప్పై రెండు మంది బలిదానంతో ఏర్పడినటువంటి స్టీల్ ప్లాంటు, పదహారు వేల ఐదు వందల మంది రైతులు, ఇరవై రెండు వేల ఎకరాలు అతి తక్కువ ధరకి ఎకరం పన్నెండు వందల రూపాయలకి ఎకరం ఇచ్చినటువంటి నిర్వాసితుల యొక్క త్యాగాలని ఈవేళ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం హేళన చేసే పద్ధతిలో ఇక్కడ నక్కపల్లిలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ముప్పై రెండు మంది ఆ రోజు స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం దగ్గర నుంచి మద్రాసు వరకు పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి ఫలితంగా ముప్పై రెండు మంది ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఫలితంగా ఫలితంగా వేలాది మంది జైలు పాలైనటువంటి ఫలితంగా ఏర్పడినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పడినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈవేళ కేంద్ర ప్రభుత్వం ముక్కలు ముక్కలుగా చేసి అమ్మకానికి పెడుతుంటే దాన్ని అడ్డుకోవడం చేతకానటువంటి కూటమి ప్రభుత్వం ఈవేళ నక్కపల్లిలో ఈ ఆర్సెలార్ నిప్పల్ స్టీల్ ప్లాంట్ పెట్టి ఈ ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చేస్తాం, ఇక్కడ వందలాది మంది వేలాది మందికి ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి బోటకు ప్రసారం చేస్తూ ఉన్నారు. అంటే ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని మూసేసి, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ను మూసేసి, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని ఉద్యోగుల్ని ఇంటికి పంపించేసి ఇక్కడ సుమారుగా ఆరు వేల ఎకరాలు ఈ ఆర్సెలార్ మిట్టల్ నిప్పల్ స్టీల్ ప్లాంట్కి కేటాయింపు చేసి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందంటే ఏ విధంగా నమ్మగలమని చెప్పేసి మేము ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సక్రమంగా నడపలేకపోతే ఒక ప్రైవేటు వ్యక్తి Nippon steel plant, Arcelor Mittal steel plant ఏ విధంగా నడపగలరు, ఏ విధంగా లాభాలు తీసుకురాగలడు, ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించగలడు? అంటే ప్రభుత్వ రంగ సంస్థను మూసేసి భూములు మొత్తం మిట్టలకి కేటాయింపు చేసి రైతుల్ని దగా చేసి రైతులకి ఏమాత్రం ప్యాకేజీ సక్రమంగా ఇవ్వకుండా ఈ రకంగా రైతాంగాన్ని ఒక పక్క మోసం చేస్తూ, రెండో పక్క ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇవాళ మూసేసి ఈ నక్కపల్లి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామంటే ఇదంతా నమ్మబలికేది నమ్మేది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే నక్కపల్లిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం కానీ అందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నక్కపల్లి ప్రాంతంలో ఇప్పుడు ఒక పక్క బల్క్ డ్రగ్స్ పేరు చెప్పి పన్నెండు వందల డెబ్బై ఎకరాలు, రెండోది ఈ Arcelor Mittal Nippon steel plant పేరు చెప్పి ఆరు వేల ఎకరాలు, ఈ రకంగా మొత్తం నక్కపల్లి మండలంలో ఉన్నటువంటి భూములు మొత్తం ప్రభుత్వం స్వాధీనం చేసుకొని కార్పొరేట్ శక్తులకి, ప్రైవేటు పరిశ్రమలకి కేటాయింపులు చేసి ఇక్కడ అసలు రైతుల చేతుల్లో భూములు లేకుండా చేసి, వ్యవసాయం లేకుండా చేసి ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేయడానికి ఇవాళ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టుగా కనబడతా ఉంది. దీనికి వ్యతిరేకంగా నక్కపల్లి ప్రాంత రైతాంగం, మత్స్యకారులు, కూలీలు అందరూ పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ప్రభుత్వం జరప తలపెట్టే ప్రజాభిప్రాయ సేకరణ నిలుపుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీంట్లో భాగంగా ఇప్పుడు ఏదైతే ఏడు వందల నలభై ఐదు కుటుంబాలని ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి తరలిస్తా ఉన్నారో వారందరికీ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్యాకేజీ ఇవ్వాలని, వివాహమైనటువంటి ఆడపిల్లలకు ప్యాకేజీ ఇవ్వాలని, డీఫార్ము సాగు భూములో ఉన్నటువంటి చెట్లకు నష్టపరిహారం చెల్లించాలని, సాగు భూములకి నష్టపరిహారం చెల్లించాలని, ఇంకా ఎవరైతే అర్హత కలిగినటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఉన్నారు వారందరూ కూడా ప్యాకేజీ చెల్లించాలని, ఆ విధంగా నిర్వాసితులు పూర్తి స్థాయిలో ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.